పరిపాలనను ప్రజల వద్దకు చేర్చాలనేది తమ ప్రభుత్వ లక్ష్యమని, అందుకే ప్రజల వద్దకే ప్రభుత్వం వెళ్తుందని, సమస్యలను పరిష్కరిస్తుందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. ప్రజాపాలన కార్యక్రమాన్ని గురువారం చందుర్తి మండలం నర్సింగపూర్ గ్రామంలో ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుందని, ప్రజామోదంతో ప్రభుత్వం ఏర్పాటు కాగానే 2 హామీలు అమలు చేశామని చెప్పారు. మిగిలిన గ్యారంటీలను కూడా అమలు చేయడానికి ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపడుతున్నామని తెలిపారు. ఈ ప్రజాపాలన కార్యక్రమం గురువారం నుంచి జనవరి 6 వరకు జరుగుతాయని, అన్ని గ్రామాలు, పట్టణాల్లో వార్డుల వారీగా సభలు నిర్వహించి ప్రజల నుంచి దరఖాస్తులను అధికారులు స్వీకరిస్తారని చెప్పారు. అర్హులైన లబ్ధిదారులందరికీ న్యాయం చేస్తామని, నిస్సహాయులకు చేయూతనందించడమే తన ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు.
నమస్తే అమ్మ, అందరు నమస్కారాలు.
ఈ దరఖాస్తుల స్వీకరణ ప్రోగ్రాం అనేది కొనసాగుతుంటుంది. గ్రామ పంచాయతీలో గ్రామ కార్యదర్శి వారు మరి అందుబాటులో ఉంటారు. వివిధ గ్రామాల నుంచి వచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులు, సర్పంచులు, ఎంపీటీసీలకు.
ప్రజాపాలన మార్పుకు నాందిగా మనం గత ఎన్నికల కంటే ముందు ప్రజా పరిపాలన కోసం మార్పును కోరండి, పేద బడుగు బలహీన ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని అధికారం తీసుకురావడం కోసం మీ ఆశీర్వాదం ఇవ్వండి అని చెప్పని అనేక గ్రామాల్లో కూడా మేము మీ అందరూ కూడా విజ్ఞప్తి చేసినటువంటి సందర్భంలో మరి మీ ఆశీర్వాదంతో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడింది. ముఖ్యమంత్రిగా పేదల పక్షపాతి, రైతుల పక్షపాతి శ్రీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించారు. అదే సమయంలో vemulawada నుంచి నన్ను శాసనసభ్యుడిగా గెలుపొందడానికి మీ అందరు కూడా ఆశీస్సులు ఇచ్చిండ్రు. అందుకు ముందుగా మీ అందరు కూడా పేరు పేరు నా వైపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే మీరంతా కూడా ఒక మార్పును కోరిండ్రో, ఏదైతే మీరంతా కూడా vemulawada నియోజకవర్గ ప్రజానీకం నరసింగాపూర్తో పాటు తెలంగాణ యావత్తు కూడా మార్పు కోరుతూ ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడే పార్టీగా ప్రభుత్వం అవకాశం ఇచ్చినటువంటి సందర్భంలో ప్రధానంగా 6 గ్యారంటీలు ఇంతకుముందు నాకంటే ముందు మాట్లాడిన మిత్రులు కూడా చెప్పడం జరిగింది. గత 9.5 సంవత్సరాల ప్రభుత్వ పరిపాలనకు మార్పుగా ప్రజలకు కనెక్ట్ అయ్యేటువంటి కార్యక్రమాలు, పథకాలను మేము పెట్టిన రోజు, సాధ్యాసాధ్యాలపైన చర్చ జరిగిన రోజు ప్రజలందరూ కూడా సాధ్యమవుతుంది ఈ ప్రభుత్వం వీళ్ళకి అవకాశం ఇస్తే చెప్పిన ఆలోచన ఇచ్చిన తర్వాత ప్రభుత్వం వచ్చిన మొదటి రోజే క్యాబినెట్ లో కూడా ఈ 6 గ్యారెంటీల పైన చర్చ జరిగి వారం రోజుల్లోనే శ్రీమతి సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారికి, అంటే తెలంగాణ ఇచ్చిన పార్టీగా కూడా గుర్తించే అవకాశం ఇచ్చారు కాబట్టి ఆమె పుట్టినరోజు సందర్భంగా ప్రధానంగా మహిళా తల్లులకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణంకు అవకాశం ఇస్తామని చెప్పి ఈరోజు అవకాశం కల్పించినాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మహిళలు ఆర్టీసీ బస్సులో తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా ఉచిత ప్రయాణమే జరుగుతుంది. ఏమమ్మా మీరు బస్సు ఎక్కితే టికెట్ తీసుకుంటున్నా? జీరో టికెటే కదా టికెట్ ఇస్తున్నారు, కానీ జీరో టికెట్ ఇస్తుండ్రు. నిన్నటి వరకు మహిళా తల్లులు ఎంతమంది ఆర్టీసీ బస్సులు ప్రయాణం చేసేది తెలుసా అమ్మా? ప్రభుత్వ లెక్కల ప్రకారం, ఏపీ తెలంగాణ ఆర్టీసీ లెక్కల ప్రకారం 4 కోట్ల జీరో టికెట్లు దిగిన తల్లి. 4 కోట్ల మంది మహిళలు ఈరోజు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసిర్రు ఈ 15 రోజుల్లోనే. మరో 5 సంవత్సరాలు కూడా యథావిధిగా కొనసాగుతుంది.